ఆంధ్రజ్యోతి పత్రిక. సీఎం రేఖా గుప్తా ఢిల్లీ ముఖ్యమంత్రి పీఠంపై వీడిన ఉత్కంఠ, తొలిసారి ఎమ్మెల్యేను వరించిన అదృష్టం, కలిసొచ్చిన ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ నేపథ్యం, నేడు రామ్లీలా మైదానంలో ప్రమాణం, హాజరు కానున్న ప్రధాని మోదీ, బీజేపీ ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద సీఎం రేఖా గుప్తా ఆమెకు వరించింది. మొట్టమొదటిసారి ఎమ్మెల్యేకు సీఎం పదవి అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ 1 నుంచి 5 వరకు ప్రత్యేక అసెంబ్లీ, ఎస్సీ వర్గీకరణ, ఓబీసీల రిజర్వేషన్లపై 3 బిల్లులు, సభలో చర్చ నిర్వహించి బిల్లుకు చట్టబద్ధత. మార్చి 10 నుంచి పార్లమెంటు సమావేశాలు, అదే రోజు ఢిల్లీకి వెళ్లనున్న ముఖ్యమంత్రి రేవంత్. బీసీ రిజర్వేషన్లకు మద్దతివ్వాలని కేంద్రానికి వినతి, కేంద్రం ఆమోదం తెలపకపోతే పోరాటం, అఖిలపక్ష నేతల్ని ఢిల్లీ తీసుకెళ్లే యోచన, అన్ని పార్టీలకు త్వరలో సీఎం లేఖలు, మార్చి 3వ వారంలో బడ్జెట్ సమావేశాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద 1 నుంచి 5 వరకు బీసీ కులగణన ఏదైతే ఉందో ఆ బిల్లు గురించి చర్చించడం, ఆ తర్వాత నేరుగా ఢిల్లీకి వెళ్ళడం, అఖిలపక్షతో కలిసి వెళ్ళాలన్నట్టుగా యోచిస్తున్నట్టు వార్త. మొత్తం మీద కాంగ్రెస్ గ్రాఫ్ పాతాళంలోకి, 6 నెలల్లోనే ఈ సర్కారుపై ప్రజల్లో వ్యతిరేకత, రేవంత్ అసమర్థతను అంతా గుర్తిస్తున్నారు. 100% మళ్లీ బీఆర్ఎస్ఏ అధికారంలోకి, 10 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు తథ్యం, కాంగ్రెస్ తొత్తులుగా కమ్యూనిస్టులు, కేసీఆర్ బీఆర్ఎస్ విస్తృత స్థాయి భేటీలో వ్యాఖ్యలు, పార్టీ పనైపోయిందంటూ బీఆర్ఎస్ నేతలే ప్రచారం చేశారని గులాబీ బాస్ ఆగ్రహం. ఏప్రిల్ 10న పార్టీ ప్రతినిధుల సభ, 27న బహిరంగ సభ నిర్వహించనున్నట్లు వెల్లడి. మొత్తం మీద కాక పరిస్థితి ఎట్లుందంటే ఇప్పుడు ఉన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడంట గానీ ఇక కాంగ్రెస్ పని మొత్తం అయిపోయింది, పాతాళానికి పోయింది, కాంగ్రెస్ పని ఖతం అయిపోయింది అంటూ కాక గడికో వేషం బుడ్డరకైన వేషం వేస్తున్నారు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కాక బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో కేసీఆర్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ 12వ పేజీలోని వార్త ఇది. మార్చి 31 లోపు ఎల్ఆర్లకు దరఖాస్తు చేస్తే 25% రాయితీ.
అనధికార లేఅవుట్లలో 10% ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయి ఉంటే మిగిలిన 90% ప్లాట్ల క్రమబద్ధీకరణకు అనుమతి. దరఖాస్తు పరిష్కారంపై ఇక రోజువారీ సమీక్ష ప్రక్రియ వేగవంతం. డిప్యూటీ సీఎం భట్టి అధ్యక్షతన జరిగిన మంత్రుల సమీక్షలో అంటూ నిర్ణయాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. అదనపు రుణం రూపాయలు 1,474 కోట్లు అంచనా కంటే ఎక్కువగా అప్పులు తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అంచనాల్లో మార్కెట్ రుణాలు 57,112 కోట్లు. జనవరి నాటికి తీసుకున్న రుణం 58,586 కోట్లు. రాష్ట్ర రాబడులు 1,83,427 కోట్లు. వ్యయం 1,78,947 కోట్లు. జనవరి నివేదిక అంటూ 13వ పేజీలోని వార్త ఇది కూడా. నాతో వాదనలా మోదీ చెప్పినా నేను వినలేదు. మీరెంత సుంకం విధిస్తే మేము అంతే వేస్తామని ఆయనకే గట్టిగా చెప్పా. భారత్కు ఎటువంటి మినహాయింపు ఉండదని స్పష్టం చేశా. ఇకపై అన్ని దేశాలతో ఇలాగే వ్యవహరిస్తాం. అట్లయితేనే దారికొస్తాయి. భారత్లో బోలెడంత డబ్బు, ఆ దేశంలో ఓటింగ్కు మనం డబ్బులు ఎందుకు ఇవ్వాలి? భారీ పన్నులు విధించే భారత్లో టెస్లా ఫ్యాక్టరీ పెడితే అమెరికాకు అన్యాయమే. ఫ్యాక్స్ ఇంటర్వ్యూలో ట్రంప్ వ్యాఖ్యలు. భారత ఫార్మ్లకు ట్రంప్ సుంకాల ముప్పు. ఔషధంపై కనీసం 25% టారిఫ్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. పౌల్ట్రీ రంగం ఫట్లీ, బర్డ్ ఫ్లూతో పడిపోయిన చికెన్ గుడ్లు అమ్మకాలు. మొత్తం మీద పౌల్ట్రీ రంగం ఒక రకంగా చెప్పాలంటే మొత్తం మీద నష్టాల బాటలోనే ఉంది. మొత్తం మీద బర్డ్ ఫ్లూ, ఆ తర్వాత రకరకాల రోగాలతోని మొత్తం మీద కోళ్లు కానీ కోడిగుడ్లు కానీ ప్రజలు ఎక్కువగా తినే యోచన కనబడతలేదు. దిక్కుతోచని స్థితిలో పౌల్ట్రీ రైతులు, నెలలో 5,000 కోట్లకు పైగా నష్టం. దళారులు మాత్రం లాభాలలోనే. కోడి కిలో 90 కొని చికెన్ 160కి, గుడ్డు 3 రూపాయల 50 పైసలకు కొని 6 రూపాయలకు విక్రయం. అమెరికాలో గుడ్ల కొరత, డజను గుడ్లు $6.5. దుకాణాల ముందు బారులు తీరుతున్న జనం. పెన్సిల్వేనియాలో 1,00,000 గుడ్లు దోపిడీ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ.
వనపర్తి జిల్లాలో 4000 కోళ్లు మృతి, బర్డ్ ఫ్లూ కాదు కొక్కెర వ్యాధి కావచ్చు. వనపర్తి పశుసంవర్ధక అధికారి వెంకటేశ్వర్ రెడ్డి. మొత్తం మీద కోళ్లకు బర్డ్ ఫ్లూ వారితో పాటు కొక్కెర రోగం కావచ్చు అంటూ వార్త వేసుకొని వచ్చింది. సామాజిక కార్యకర్త దారుణ హత్య అంటూ 12వ పేజీలోని వార్త ఇది. రాత్రి ద్విచక్ర వాహనంపై ఇంటికి వెళ్తుండగా ఘటన. భూపాలపల్లిలో దారుణం, దారిలో 5గురు దుండగులు. మేడిగడ్డ కుంగిన ఘటనపై కేసీఆర్, హరీష్ రావు గతంలో జిల్లా కోర్టులో పిటిషన్ వేసిన రాజలింగమూర్తి పలు భూపత్రాలపైన కేసులు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. డుమ్మా డాక్టర్లకు చెక్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ 14వ పేజీలోని వార్త. 6,000 మెగావాట్లు దాటిన విద్యుత్ డిమాండ్ అంటూ వార్త వేసింది 13వ పేజీలోని వార్త ఇది. రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఇదే అత్యధికం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.